తూతు మంత్రం కాదు, ఒక్కొక్క ఎకరానికి 1,00,000 రూపాయలు మినిమం వాళ్ళకు రైతు సహాయం చేయాలి. ఎందుకంటే 1,00,000 రూపాయలు ఎందుకు అడుగుతున్నామంటే ఇసుక మెట్టలు పెట్టినాయి, రాళ్ళు పెరిగిపోయినాయి, వాళ్ళ బౌండరీస్ తెలియదు. నీ అధికారులను పంపించి, నీ సర్వే అధికారులను పంపించి వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ ఎంఆర్ఓ చుట్టూ తిరిగారు, ఎవరు చుట్టూ తిరిగారు రైతులు దాదాపు 20,000 మంది రైతులు ఉన్నారు. మొత్తం మండల్ వైజ్గా ఉన్నారు. మా దగ్గర డేటా ఉంది, ఏ మండలంలో ఎంతమంది మొత్తం ఉన్నది. ఆ రైతులకు బౌండరీ చూపించి వాళ్ళకు 5 గుంటల చిన్న రైతులు మా దగ్గర ఇప్పుడు ఇమీడియట్గా మొన్న వేసింది 19,838 ఎకరాలు పంట నష్టం నీ అధికారులు ఇచ్చిండ్రు, మేము కూడా తిరిగినాం. దాంట్లో 19,838 ఎకరాల నష్టం జరిగితే రైతులు ఎంతమంది అంటే 18,556 మంది రైతులు ఉన్నారు. అంటే ఒక ఎకరం కూడా లేదు ఒక రైతుకు యావరేజ్గా. అంటే ఒక రైతుకు 2 ఎకరాలు ఉంటే ఒక రైతుకు 10 గుంటలు 20 గుంటల మంది గుంటల రైతులు ఉన్నారు. ఆ చిన్న రైతులను వెంటనే ఆదుకొని వాళ్ళకి ఎకరానికి 1,00,000 రూపాయలు ఇచ్చి, మరి ఇంకోటి ఏంటంటే ఆ ఫోటో రాలేదు కానీ చూపిస్తుంటే మీకు పంట కొట్టుకుపోవడమే కాదు, పైన ఉన్నటువంటి ఫెర్టిలిటీ ఏదైతే సారవంతమైన భూమి ఉందో అది మొత్తం కొట్టుకుపోయి గట్టి నేల తయారైంది. మళ్ళా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ రైతులు ఏదైతే పంటలు కొట్టుకుపోయినాయో ఆ రైతులకు ఉచిత ఎరువులు, ఈ రబీ సీజన్కు ఉచిత ఎరువులు ఇచ్చి గతంలో ఏ విధంగా అయితే పంటలకు ఏదైతే పనికొచ్చే విధంగా ఉండేదో నేల ఆ విధంగా తయారు చేయాలని చెప్పి మేము టీఆర్ఎస్ పక్షాన పార్టీ పరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చెరువులు కొట్టుకుపోయి నేను అది కూడా ఇది చూడరాలేదు చూడు ఎట్లా కొట్టుకుపోయిందో, ఒక్కొక్కటి 50 మీటర్లు 100 మీటర్లు చెరువులు కొట్టుకుపోయినాయి. అవి కూడా నీకు రాలేదు. కానీ చిన్న బ్రిడ్జి 10-20 లక్షలలో రిపేర్ అయ్యే బ్రిడ్జికి ఆడపోయి ముఖ్యమంత్రి ఎంత బాధ అనిపిస్తుంది. ఇసుక మెట్ట పెట్టింది, మట్టి ఇవన్నీ కూడా పొలాలలో దాదాపు 20,000 ఎకరాల ఇదే పరిస్థితి ఉంది.